అందరికీ నమస్కారం. జీవితంలో ఏదైనా సాధించాలంటే ఎప్పుడూ కష్టపడటమే దారా? లక్ష్యాలను చేరుకోవడానికి నిరంతరం పోరాడాల్సిందేనా? చాలామంది ఇలాగే అనుకుంటారు. కానీ అంతకంటే చాలా సులువైన, ఇంకా శక్తివంతమైన మార్గం ఒకటుంది. ఈరోజు విశ్లేషణలో ఆ అద్భుతమైన మార్గం గురించే మనం తెలుసుకోబోతున్నాం.
అవును, ఈ కీలకమైన ప్రశ్నతోనే మన చర్చ మొదలవుతుంది. చాలామంది ఎదుర్కొనే సమస్య ఇదే కదా, విజయమంటే ఒళ్ళు హూనం చేసుకునేంత కష్టం చెయ్యాల్సిందే అనే ఒక బలమైన నమ్మకం. కాని నిజంగా ఇదొక్కటే ధారా, లేక మరో సులువైన దారి ఏదైనా ఉందా?
ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందంటే, ముందుగా మనసుతో నడిచే పోరాటం అంటే ఏంటో చూద్దాం. ఆ తర్వాత దానికి పరిష్కారమైన అంతర్గత సృష్టికర్త గురించి తెలుసుకుందాం. ఈ సూత్రాన్ని సంపద, ఆరోగ్యానికి ఎలా ఉపయోగించాలో చూసి, ఒక సింపుల్ యాక్షన్ ప్లాన్ గురించి మాట్లాడుకుని, చివరగా ఈ రెండు మార్గాల మధ్య తేడా ఏంటో పోల్చి చూద్దాం. సరే, మరి మొదటి విభాగానికి వచ్చేద్దాం. మనసుతో నడిచే పోరాటం. ఇది మనందరికీ బాగా తెలిసిందారే, కానీ చాలాసార్లు మన శక్తిని మొత్తం పీల్చేసే మార్గం.
సాధారణంగా మనం విజయం కోసం ఏం చేస్తాం? పాత అనుభవాల్ని గుర్తు చేసుకుంటాం, ఒక పెద్ద ప్లాన్ వేసుకుంటాం, ఇక ఒళ్ళు వంచి కష్టపడతాం. ఈ పద్ధతి అప్పటికప్పుడు కొన్ని ఫలితాలివ్వొచ్చు, కానీ దీర్ఘకాలంలో మనల్ని పూర్తిగా అలసిపోయేలా చేస్తుంది. దీన్నే మనసు నడిపే మార్గమని అంటారు.
దీన్నే మనం ఇంకొంచెం స్పష్టంగా చెప్పుకోవాలంటే మనసు సృష్టి అంటాం. అంటే ఏంటి? మన గతం మన జ్ఞాపకాల ఆధారంగా చేసే పని. అందుకే ఇది చాలా నెమ్మదిగా మన శక్తిని మొత్తం లాగేసినట్టుగా అనిపిస్తుంది. ఈ పద్ధతిలోనే మనం మార్పు తీసుకురావాలి.
సరే, ఈ సమస్య గురించి మాట్లాడాం కదా, మరి పరిష్కారమేంటి? అక్కడికే వస్తున్నాం. ఇప్పుడు మనం ఒక భిన్నమైన, చాలా శక్తివంతమైన పద్ధతి గురించి తెలుసుకుందాం. అదే మన అంతర్గత సృష్టికర్త.
ఆ నిరంతర పోరాటానికి బదులుగా ఒక అద్భుతమైన ప్రత్యామ్నాయం ఉంది. అదే అంతర్గత సృష్టి. ఈ మార్గంలో మన శక్తి, మన ఆలోచన ఒక్కటైపోయి అనుకున్నది అనుకున్నట్టు, అది పెద్ద కష్టం లేకుండానే జరిగిపోతుంది. ఎంత బావుంటుంది కదా!
ఇక్కడే మనకు అసలు తేడా కనిపిస్తుంది. సృష్టికర్త సృష్టి అనేది మనసు సృష్టికి పూర్తిగా వ్యతిరేకం. ఇది మన ఆలోచనలకు కూడా అందని మన అంతర్గత మేధస్సు నుంచి పుడుతుంది. అందుకే ఇది చాలా తేలికగా, శక్తివంతంగా ఉంటుంది. దానంతటా అదే కొనసాగుతుంది కూడా.
ఇదంతా ఏదో ఫిలాసఫీలా అనిపిస్తోందా? అస్సలు కాదు. దీన్ని మనం మన జీవితంలో ముఖ్యమంగ విషయాలకి, అంటే డబ్బు, ఆరోగ్యం, సమృద్ధిలాంటి వాటికి ఎలా అన్వయించవచ్చో ఇప్పుడు చూద్దాం.
సంపద విషయంలో ఈ రెండు దారుల మధ్య తేడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. మనసు మార్గం ఒక పరుగు పందెం లాంటిది. ఎప్పుడూ టెన్షన్, ఇంకా కావాలి, నాకంటే వాడికెక్కువుంది అనే ఫీలింగ్. కానీ సృష్టికర్త మార్గం అలా కాదు. అదొక ప్రశాంతమైన నది ప్రవాహం లాంటిది. ఇక్కడ మంచి మంచి ఐడియాలు, అవకాశాలు వాటంతట అవే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇదే సూత్రం ఆరోగ్యానికి వర్తిస్తుంది. మనస్సు మార్గమంటే సమస్య వచ్చాక స్పందించడం, అంటే అనారోగ్యం తర్వాత చికిత్స తీసుకోవడం. కాని సృష్టికర్త మార్గం సమస్య రాకుండానే చూసుకుంటుంది. ఇది అంతర్గత మేధస్సుతో శరీరాన్ని సమతుల్యంగా ఉంచి, అనారోగ్యాన్ని నివారించి చైతన్యాన్ని సృష్టిస్తుంది. ఇక సమృద్ధి దగ్గరికి వస్తే, చాలామంది సమృద్ధి అంటే బోలెడన్ని వస్తువులుండటం అనుకుంటారు. అది మనసు నడిపే దారి. కాని అసలైన సమృద్ధి అంటే అదొక ఫీలింగ్. మన చుట్టూ ఉన్న జీవితమే మనకు సపోర్ట్గా ఉండి అనే ఒక నమ్మకం, ఒక ప్రవాహం. అది సృష్టికర్త మార్గం. సరే, ఇదంతా బానే ఉంది. కానీ దీన్ని ఆచరణలో ఎలా పెట్టాలి? మన లోపల ఉన్న ఆ సృష్టికర్తను ఎలా యాక్టివేట్ చేయాలి? దానికోసం ఒక ప్రాక్టికల్ ప్లాన్ ఇప్పుడు చూద్దాం. ఈ మార్పు కోసం మనం ఏవేవో పెద్ద పెద్ద పనులు చేయక్కర్లేదు. చాలా సింపుల్గా రోజూ చేసుకోగలిగే ఒక చిన్న ప్రాక్టీస్ చాలు. ఈ మార్పు కోసం మనం ఒక 6 సింపుల్ స్టెప్స్ ఫాలో అవ్వచ్చు. ముందుగా రోజు ఒక 15 నిమిషాలు శ్వాస మీద ధ్యాస పెట్టండి. మనసులో వచ్చే ఆలోచనల గోల తగ్గుతుంది. తరువాత రోజు ఒక 3 కొత్త ఐడియాలు ఎలాంటి జడ్జ్మెంట్ లేకుండా రాయండి. మూడోది, శరీరం ఏం చెప్తుందో వినండి. పాత అలవాట్లతో నడవద్దు. నాలుగోది, ఏది సహజంగా అనిపిస్తుందో ఆ దారిలోనే వెళ్ళండి. బలవంతంగా ఏదీ చేయొద్దు. ఐదోది, నా దగ్గర లేదు అనడం మానేసి నేను సృష్టిస్తున్నాను అని చెప్పడం మొదలుపెట్టండి. ఇక ఆఖరిగా ఐడియాలను నలుగురితో పంచుకోండి. ఎందుకంటే సృష్టి అనేది పంచుకుంటే పెరుగుతుంది. చూసారా, ఇవన్నీ మనలోని సృష్టికర్తను మెల్లగా మేల్కొలుపుతాయి. సరే, మనం చివరి దశకు వచ్చేసాం. ఇప్పటిదాకా మనం తెలుసుకున్న ఈ రెండు మార్గాల్ని ఒకే చోట పెట్టి పోల్చి చూద్దాం. అప్పుడు మనకొక ఫైనల్ క్లారిటీ వస్తుంది. ఈ టేబుల్ చూస్తే మనకు తేడా ఎంత స్పష్టంగా ఉందో అర్థమవుతుంది. చూడండి, మనసుతో వెళ్లే దారి గతం మీద ఆధారపడి ఉంటుంది. చాలా కష్టంగా ఉంటుంది. దాని ఫలితాలు కూడా తాత్కాలికమే. అదే సృష్టికర్త దారి మన లోపల నుంచి వస్తుంది. చాలా సహజంగా ఉంటుంది. దాని ఫలితాలు శాశ్వతంగా ఉంటాయి. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకటి మన శక్తిని పీల్చేస్తే రెండోది మనకు కొత్త శక్తినిస్తుంది.
ఈ మొత్తం చర్చకు సారాంశం ఈ ఒక్క మాటలో ఉంది. సమృద్ధి అనేది మనం వెంటపడి సాధించాల్సింది కాదు. మన లోపలున్న సృష్టికర్తకు కాస్త చోటిస్తే దాని మనం అనుమతించడమే. ముగించే ముందు ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో మిమ్మల్ని వదిలేస్తున్నాను. మన లోపలున్న ఆ సృష్టికర్తకు చోటివ్వడానికి మనం వేయాల్సిన మొదటి అడుగు ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. బహుశా ఆ సమాధానం మనందరి లోపలే ఉందేమో.